మహిమాన్వితుడు గంజిహళ్లి బడేసాహేబ్. గంజిహళ్లి బడేసాహేబ్ స్వామివారి జీవ సమాధి. ఉరుసు ముస్తాబవుతున్న స్వామివారి దర్గా. స్వామివారి ముఖద్వారం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో గంజిహళ్లి గ్రామంలో కులమతాలకు అతీతంగా భక్తుల గుండెల్లో మహిమాన్వితుడుగా విరాజిల్లుతున్న గంజిహళ్లి బడేసాహేబ్ ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండల పరిధిలోని గంజిహళ్లి గ్రామంలో వెలసిన శ్రీ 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 సద్గురు మహాత్మా బడే సాహెబ్ స్వాముల వారి దర్గా ఎంతో ప్రసిద్ధిగాంచింది. ప్రతి ఏటా జరిగే స్వామి వారి ఉత్సవాలకు జిల్లాలోనే కాక ఏపీ, తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తులు ఆధిక సంఖ్యలో తరలివస్తారు. ఈ ఉరుసు సమయంలో గంజిహళ్లి గ్రామంలో ఇసుక వేస్తే రాలేదన్నాట్లు భక్తులు తరలివస్తారు. శ్రీ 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 సద్గురు మహాత్మా బడేసాహెబ్ వారి మూడు వందల ఇరవై ఏడు ఉరుసు మహోత్సవాలు ఈ నెల ఐదు తేదీ బుధవారం శ్రీవారి గంధం, ఆరువ తేదీ గురువారం శ్రీవారి ఉరుసు, ఏడవ తేదీ శుక్రవారం శ్రీవారి జియారత్ ఉంటుందని దర్గా పీఠాధిపతులు తెలిపారు. స్వామి చరిత్ర. కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఆళ్లగడ్డ తాలూకాలో పొదల కందకూరు గ్రామానికి చెందిన బియమ్మ జిందేసాహేబ్ల కుమారుడు శ్రీ శ్రీ సద్గురు మహాత్మా బడేసాహెబ్. పువ్వు పుట్టగానే పరిమిళిస్తుందని అన్న చందంగా బడేసాహెబ్ చిన్ననాటి నుండే ఆధ్యాత్మికను వంటిపట్టించుకున్నాడు. తన మహిమలు చూపుతూ గంజిహళ్లి గ్రామానికి చేరుకున్నాడు. ఈ గ్రామంలో అనేక మహిమలు చూపడమేకాక ప్రజల కష్టాలు తీర్చి మహిమాన్వితుడిగా పేరుగాంచాడు. ఆ రోజుల్లో తాను ఉన్న చోటి నుంచే ప్రముఖ పుణ్యక్షేత్రాలను భక్తులకు చూపించే వారిని ఎన్నో మహిమలు చూపించి భక్తులను మైమరిపించేవారిని. పాయింట్ ఒకటి ఎనిమిది తొమ్మిది నాలుగు సంవత్సరంలో స్వామివారు జీవ సమాధి అయ్యారు. నాటి నుండి స్వామివారి ఉత్సవాలను గ్రామస్తులు ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ పాలు అమ్మరు. కొందరు గంజిహళ్లి గ్రామంలో బడే సాహెబ్ స్వామి ఆజ్ఞ ప్రకారం పాలు అమ్మరు, కొనరు. అంతేగాకుండా గ్రామ శివారులో ఆవును వధించరు. ఆవును వధిస్తే వారికి కుష్టువ్యాధి రావడమేగాక వారి కుటుంబం అంతరించిపోతుందని తరాలుగా వస్తున్న ఆచారం. ప్రతి గురువారం అన్నదానం. ఇక్కడకి వచ్చే వందలాది భక్తులకు ప్రతి గురువారం అన్నదానం కార్యక్రమం చేపడుతారు. అలాగే ప్రతి అమావాస్య రోజున భక్తులకు అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తారు. ప్రత్యేక ఏర్పాట్లు. ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా నిర్వహించే ఉరుసును పురస్కరించుకుని దర్గా కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు.
తాగునీటి వసతి, చలువ పందిళ్లు ఏర్పాటు చేస్తారు. దర్గాను రంగులతో అందంగా ముస్తాబు చేసి విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు. ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపో భక్తుల కోసం ప్రత్యేక బస్సులను నడుపుతుంది. గోనెగండ్ల పోలీసులు ఉరుసును పురస్కరించుకుని గట్టి బందోబస్తు నిర్వహించి ఎలాంటి ఇబ్బందు రాకుండా చర్యలు తీసుకోవటంతో పాటు ఉరుసు వచ్చే మహమహలకు, నాయకులకు దర్గాను సందర్శించుకుని పూజలు చేసుకునేందుకు వచ్చే భక్తులకు బందోబస్తు నిర్వహిస్తున్నట్లు సి గంగాధర్ తెలిపారు. అన్ని ఏర్పాట్లు సిద్ధం. సయ్యద్ చిన్న ముద్గోల్ దర్గా డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం, గ్రామంలో ఆరోగ్య శిబిరాల ఏర్పాటు లాంటి సేవా కార్యక్రమాలే కాకుండా నేడు ప్రారంభమయ్యే ఉరుసు ఉత్సవాలను పురస్కరించుకుని ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించి ఏర్పాట్లు పూర్తి చేసినట్లు దర్గా డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షుడు ఎలక్ట్రికల్ ఇంజనీర్ సయ్యద్ చిన్న ముద్గోల్ తెలిపారు. ప్రజలకు రవాణా ఇబ్బంది లేకుండా ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపో నుంచి ఇరవైకి పైగా బస్సులు ఏర్పాటు చేసినట్లు, పదిహేను ట్యాంకర్లతో నీటి వసతి ఏర్పాట్లు, గోనెగండ్ల ప్రభుత్వ వైద్యశాల వైద్య సిబ్బంది సహకారంతో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశామన్నారు. గ్రామంలో విద్యుత్తు సమస్య లేకుండా ఆర్డీఎస్ఎస్ స్కీమ్ కింద గంజిహళ్లి గ్రామంలో ఇరవై నాలుగు గంటలు విద్యుత్తు ఉండే విధంగా జిల్లా విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎం ఉమాపతి సహకారంతో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఎసీకి గ్రామస్తులు మరియు భక్తాదులు దర్గా ధర్మకర్త, పీఠాధిపతుల తరపున కృతజ్ఞతలు తెలిపారు.